చచ్చినా చూడాల్సిందే అనే ట్యాగ్ లైన్ తో శుభం అయితే సూపర్ హిట్ గా దూసుకుపోతుంది. ప్రీమియర్స్ కి వచ్చిన రెస్పాన్స్ ఈ మధ్యకాలంలో మరే సినిమాకి రానట్టుగా ప్రీమియర్స్ తోనే వాళ్ళు హిట్ కొట్టేసిన సందర్భం అయితే ఉంది. మరి ఇప్పుడు సినిమా అయితే సూపర్ సక్సెస్ గా దూసుకుపోతుంది. సినిమా క్రూ అంతా కూడా వాళ్ళ ప్రమోషన్స్ అన్ని కూడా సక్సెస్ అయ్యి సినిమా సక్సెస్ లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఆ టీం ఉన్నారు, మాట్లాడదాం. సార్, మేడం, ముందు మీరు చెప్పండి. ఆ గ్యాంగ్ లీడర్ తో చిన్న క్యూట్ క్యూట్ గా అలా వచ్చి అలా మెరుపు తీగల మంచి ఇంట్రో ఇంట్రో అయితే ఇచ్చారు. ఇప్పుడు ఒక దయ్యం లాగా అందరినీ భయపెడుతూ ఉన్నారు. సో సినిమా సక్సెస్ అయిపోయింది ఆల్రెడీ. సో మీరైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. అంటే ఈ ప్రాజెక్ట్ గురించి మేము వన్ ఇయర్ నుంచి కష్టపడతాం కాబట్టి ఫైనలీ ఆడియన్స్ అందరూ మూవీలో థియేటర్స్లో ఎంజాయ్ చేయడం చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. I'm very grateful, very wholeheartedly satisfied. So ఇంకా ఇంకా ఈ మూవీ ఇంకా సక్సెస్ రావాలని, ఇంకా పుష్ చేయాలని కోరుకుంటున్నాను. సో మీ అందరికీ మూవీ నచ్చితే ప్లీజ్ షేర్ it, అందరినీ తీసుకెళ్ళి అందరికీ చూపియండి. మంచి కాంటెంట్ ఉన్న cinema. Thank you.
Okay, So ట్రాలాలా సమంత గారి ఫస్ట్ ప్రొడక్షన్ కూడా మీదే అవ్వడం, అది కూడా ఒక సూపర్ హిట్ అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది సమంత గారి ప్రొడక్షన్ లో వర్క్ చేయడం? అసలు ఆవిడ ఎలా చూసుకున్నారు మిమ్మల్ని?
Samantha ma'am అసలు చాలా బాగా చూసుకున్నారు. ఫస్ట్ ప్రొడ్యూసర్గా అసలు అనిపించలేదు. అంటే she such star కదా, తనకు ఆల్రెడీ అన్నీ తెలిసే ఉంటాయి. సో అసలు అన్ని ప్రతి విషయం లైక్ కాస్టింగ్ నుంచి మూవీ ప్రమోషన్స్ వరకు ప్రతి దాంట్లో తను ఎక్స్ట్రీమ్లీ ఇన్వాల్వ్ అయ్యి తన దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. సో నాకు తెలిసి ఈ మూవీ ఒకవేళ హిట్ అయినా సక్సెస్ అయినా it's all because of her. So thank you ma'am.
Okay, so upcoming projects మీ నుండి ఏం రాబోతున్నాయి?
ఇప్పటికైతే అంతేమీ అలా ఏం
లేదు లేదు వస్తున్నాయి, బట్ ఫైనలైజ్ అయ్యాక చెప్తారు మేడం.
ఇంకా నో నో చూడాలండి.
సీక్రెట్ మాకే చెప్పట్లేదు.
ఓకే, అంటే ఏమన్నా సైన్ చేశారా?
Not yet, not yet, but let's see.
So Nani గారితో వర్క్ చేశారు, సమంత గారితో వర్క్ చేశారు, ఇంకా ఎవరితో వర్క్ చేయాలనిపిస్తుంది? ఎవరితోనైనా అదే ఎవరి హీరోయిన్ పక్కన హీరోయిన్ గా యాక్ట్ చేయాలి, వీళ్ళ పక్కన చేయాలని ఏమైనా ఉందా?
చాలా ఉన్నాయి. చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు, చాలా మంది యాక్టర్స్ ఉన్నారు, ఇంకా చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. సో అలాంటిది ఏం లేదు. బట్ ఇలాంటి చాలా స్కిల్డ్ పీపుల్తో వర్క్ చేయడం I'm just grateful అండి, అంతే.
Okay, super.
Yeah, thank you.
So Gavireddy గారు చెప్పండి, శుభంతో అసలు మీరు డైరెక్టర్ గా కన్నా యాక్టర్ గానే అందరికి ఇంప్రెస్ చేసేస్తున్నారు.
పరిచయం అయిపోయిందా?
అందరికి అసలు వాళ్ళు ఇంకా యాక్టర్ గానే ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. మరి ఎలా అనిపిస్తుంది ఈ రెస్పాన్స్ అంతా?
ఆ, చాలా హ్యాపీగా ఉంది. అంటే first of all Shubham cinema ఇంత పెద్ద హిట్ చేసినందుకు అందరికీ పేరు పేరున thank you so much. So చూసిన వాళ్ళందరికీ చాలా నచ్చింది. యాక్చువల్లీ మీరు చెప్పినట్టు రివ్యూలు కాడి నుంచి ఆ, ప్రతి దగ్గర సూపర్ హిట్ రెస్పాన్స్ ఉంది. పర్టికులర్గా ఫ్యామిలీస్ అందరికీ చాలా నచ్చింది. సో ఇందులో ఆల్ఫా పురుషుడిగా నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళారో ఆల్ఫా పురుషుడు అని పిలుస్తున్నారు. సో కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, మేబీ అన్నీ బాగుంటే మేబీ కంటిన్యూ చేస్తాను.
ఓకే, సో యాక్టింగ్ కష్టం అనిపించిందా, డైరెక్టర్ డైరెక్షన్ కష్టం అనిపించిందా? ఈ రెండిట్లో ఏది కష్టంగా అనిపించింది, ఏది ఇష్టంగా అనిపించింది?
రెండు ఇష్టమే. యాక్టింగ్ అనేది, డైరెక్షన్ అనేది చాలా కష్టమైన పని యాక్చువల్లీ.
సో కంప్లీట్ గా మీరు యాక్టర్ గా మారిపోయారు అనుకోవచ్చా మరి?
లేదు లేదు, డైరెక్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది, డైరెక్షన్ చేస్తున్నాను.
ఓకే, ఏమన్నా లీక్స్ లీక్స్ ఏమైనా ఇస్తారా?
దాంతోపాటు ప్యారలల్గా హోంబలి ప్రొడక్షన్లో చేస్తున్నాను. ఓకే,
ప్రొడక్షన్లో డైరెక్షన్ ఎవరు హీరో ఎవరు?
యా, అది అది లీక్ చేయలేను.
ఓకే, సో సమంత గారి ప్రొడక్షన్ లో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ టీం అయితే అందరికీ గుర్తుండిపోయే టీం అయిపోయింది. మీరు కూడా వాళ్ళలో ఒక భాగం అయిపోయి అందరూ కూడా సూపర్ హిట్ కొడుతున్నారు. సో ఇలాంటి స్టోరీస్ ఇంకా అంటే కామిక్ కానీ లేదు అంటే ఇలాంటి హారర్ కలిపి రావడం చాలా రేర్ గా కనిపిస్తూ ఉంటుంది.
అవునవును.
సో ఎలా అనిపిస్తుంది ఈ స్క్రిప్ట్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
అంటే ఫస్ట్ నేను స్క్రిప్ట్ విన్నప్పుడే అనుకున్నానండి చాలా మంచి సినిమా అవుతుందని. సో ఎందుకంటే ఫ్యామిలీ అంతా సరదాగా వచ్చి సమ్మర్లో చూసి పిల్లలతో సహా ఎంజాయ్ చేసే సినిమా కాబట్టి అది క్లియర్గా అనిపించింది. అది మీ అందరికీ నచ్చుతుంది. Clear.
Okay, So team అంతా అల్లరి చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక షూటింగ్ లాగే నాకు తెలిసి మీరంతా ఒక టీమ్ లాగా ఆల్రెడీ ఫ్రెండ్స్ లా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంది.
Okay. హర్షిత్ గారు ఉన్న కాడ ఎక్కడైనా సరే, హర్షిత్ గారు ఎక్కడున్నా సరే ఆ ఫ్రెండ్లీ నేచర్ క్రియేట్ చేస్తారు. ఆయనలో ఉన్న గొప్పతనం అది.
ఆయనలో ఉన్న గొప్పతనం కూడా అది.
కల్కితో కల్కితో ఇండియా వైజ్ బ్లాక్ బస్టర్ కొట్టారు.
అబ్బా, ఇప్పుడు శుభంతో ఇంకో బ్లాక్ బస్టర్.
ఇప్పుడు ఇప్పుడు శుభంతో బ్లాక్ బస్టర్ కొట్టాడు. త్వరలోనే హీరోగా అప్పుడు ఇందాక అడిగారు, సైన్లు చేశారు ఆయన. ఈయన సైన్లు చేశారు చాలా ప్రాజెక్టులు, ఈయన అడగండి.
ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే.
ఓకే, ఇంకా యాక్టర్గా మీరు ఎటు ఏమైనా సినిమాలు సైన్ చేశారా?
సో మా
యాక్టింగ్ నుంచి ఏమైనా సినిమాలు రాబోతున్నాయా?
ఆయన నెక్స్ట్ ఒకటి రాబోతుంది, అనౌన్స్మెంట్ వస్తే షేక్ షేక్ ఇండియా షేక్.
చేశా దుర్మార్గుడా. సో చేశాను. త్వరలోనే ఒకటి రెండు ప్రాజెక్టులు అవి వచ్చాయి, ఫోన్లు వచ్చాయి, అవి బాగుంటే చేసేస్తాను.
బాగుంటే చేస్తారా లేకపోతే యాక్టర్ గా
అంటే క్యారెక్టర్ నచ్చాలి కదా కొంచెం, క్యారెక్టర్ అది బాగుంటే చేసేస్తాను.
ఎటువంటి క్యారెక్టర్ చేయాలని ఉంది మీకు?
ఎటువంటిది అంటే లైక్ ఎంటర్టైన్మెంట్ ఏదన్నా చేస్తాను, నాకు సూట్ అయ్యేది ఏదన్నా సరదాగా చేస్తాను.
ఎంటర్టైన్మెంట్. ఓకే
ఎందుకంటే ఈరోజు ఆల్ఫా ఫుషిడ్గా అందరికి బాగా కనెక్ట్ అయ్యని అనిపిస్తుంది. సో కొంచెం ఎంటర్టైన్మెంట్ జోన్లో ఏదైనా ఉంటే సరదాగా చేస్తాను.
హీరో లాగా మీరు నెక్స్ట్ రాబోతున్నారా?
హీరోలా హీరోలా లేదు, హీరో హర్షిత్ ఉన్నాడు, హర్షిత్ కంటిన్యూ చేస్తాడు.
ఓకే ఈ ఓకే ఈ మూవీలో మీ ఫేవరెట్ సీన్ ఏంటి?
ఎంటర్టైన్మెంట్ కంటే నేను చేస్తాను. హర్షిత్ లవ్ సీన్ ఒకటి ఉంటుంది. హర్షిత్ను అమ్మాయి కలిసి ఇద్దరు అంటే కొబ్బరి చెట్టు దగ్గర దగ్గర మాట్లాడతారు అమ్మాయి వచ్చి. సో ఆ సీన్ నా ఫేవరెట్.
ఓకే, మీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్ యాక్చువల్లీ ఆ సీన్ ఎడిటింగ్లో తీసేసారు, బట్ ఒక సీన్ ఉంటుంది యాక్చువల్లీ, అది మీరు డిలీటెడ్ సీన్స్లో వస్తుందేమో అది మోస్ట్లీ. ఒకటి వైఫ్స్ లైఫ్స్ ఇన్ డేంజర్ అని ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ ఆ సీన్ వచ్చినప్పుడు మేము ఎంత నవ్వుకున్నామంటే సెట్ మీద, అది అంతా ఇంత కాదు. యా,
మరి ఎందుకు అది అలా?
అది ఇక కొన్ని ఇంకా అయితే కదా ఎడిటింగ్ వల్ల, సినిమా వల్ల,
సినిమాకి ఎంత అని ఉంటాయి కదా. అలా మా అందరికీ ఫేవరెట్ సీన్ ఉంది ఇక్కడ, ఒక్కొక్కరికి ఒక్కొక్క సీన్ ఉంది. మా అందరికీ ఫేవరెట్ సీన్ సమంత గారితో కలిసి సీన్, సమంత గారితో కలిసి యాక్ట్ చేసే సీన్, అది achievement scene అది.
అది అసలు ఇంకా life time achievement scene అది.
ఓకే, సూపర్.
అంటే మీరేం చెప్తున్నారు? శుభం సినిమా చూసారా లేదు మీరు ఇంతకీ?
మొన్న హర్షిత్ గారు హర్షిత్ గారు నాకు ప్రామిస్ చేశారు మొన్న విజయవాడ వచ్చినప్పుడు నాకు టికెట్ ఇస్తానని. సో ఆయన నాకు టికెట్ ఇవ్వలేదు.
అమ్మో, నేను టికెట్ ఇచ్చినా మీరు చూడరా అయితే?
అంతే కదా మరి.
అసలు దా వద్దు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వద్దు, బా బా వెళ్ళిపోం బా.
ఇది అన్యాయకరం కదా. సో మీ ఛానల్స్ ద్వారా చెప్తున్నాను ఏంటంటే ఆ సినిమా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఫ్యామిలీస్ అందరూ భయపడకుండా సరదాగా సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. సో మీకు అందరికీ నచ్చుద్ది. ఫ్యామిలీతో సహా పిల్లలతో సహా అందరినీ తీసుకొని వెళ్ళండి, ఫుల్ నవ్వుతారు సినిమా అంతే. కాకపోతే మీరు వెళ్ళే ముందు అంత డౌట్ ఉంటే మీకు తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు అడగండి, డెఫినెట్గా మీ అందరికీ అది మంచి అదే చెప్తారు. Thank you.
Final last question, ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో ఎవరు అండ్ మీ ఇన్స్పిరేషన్ డైరెక్టర్?
నా ఫేవరెట్ హీరో All time megastar Chiranjeevi గారు ఇన్స్పిరేషన్.
సో ఈ మెగా నైన్ కూడా ఆయన చేతుల మీదుగానే లాంచ్ అయింది.
అయితే వదిలేండి, ఒకసారి పట్టుకుంటాను. ఆల్ టైమ్ ఫేవరెట్ మెగాస్టార్ గారు, ఇన్స్పిరేషన్ అన్నీ ఆయనే.
Okay, direction
boss doctor Puri Jagannadh గారు.
Puri Jagannadh గారు.
Yeah.
సో మీ మీ డైరెక్షన్, సో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో చాలా మంది ఉండే, బట్ చిన్నప్పుడు నేను నాగార్జున సార్కి పెద్ద ఫ్యాన్ ఉండే.
ఎవరు?
నాగార్జున సార్ అండ్ సూర్యకి పెద్ద ఫ్యాన్ ఉండే చిన్నప్పుడు.
ఓకే, ఎవరి డైరెక్షన్లో చేయాలని?
అంటే చిన్నప్పుడు అన్నారు, ఇప్పుడు ఎవరు అడగరా?
ఇప్పుడు అందరు అంటే ఎవరు మంచిగా ఉంటే, ఇప్పుడు ఎవరు మంచి సినిమాలు చేస్తే వాళ్ళందరికీ సినిమా బట్టి
అది చూసారా, అది అడగరు కదా.
ఓకే, సో ఎవరి డైరెక్షన్లో చేయాలని ఉంది?
చేంజ్.
అండ్ పాన్ ఇండియా హీరోస్లో ఇప్పుడు కాంబినేషన్ వస్తుంది కదా, ఇద్దరిద్దరు హీరోలు చేస్తూ ఉన్నారు మల్టీ స్టారర్. సో అలాంటి అలాంటిది ఏమన్నా ఉందా చేయాలని?
ఆబ్వియస్లీ ఎవరైనా ఆఫర్ ఇస్తే డెఫినెట్లీ చేస్తా.
అది అది ఎవరితో చేయాలని ఉంది మీకు?
అల్లు అర్జున్ సార్తో చేయాలని.
అల్లు అర్జున్తో మల్టీ స్టారర్. సో ఆయన స్టెప్పులతో ఆయన కాలుతో కాలు కలుపుతున్నారు. Future కోరుకుందాం మేము కూడా.
Maybe, yeah yeah Nani Nani అన్నతో చేయాలని ఉంది.
All the best నాని గారితో, న్యాచురల్ స్టార్ నానితో హర్షిత్ అనుకోవచ్చు.
యా యా నాని అన్న నేను మంచి కాంబినేషన్ లా ఉంటుంది అనిపిస్తుంది నాకు.
ఓకే సూపర్, మేమైతే వెయిట్ చేస్తూ ఉంటాం అయితే.
<laughs> యా, నేను నేను వెయిట్ చేస్తున్నా ఫస్ట్ టైం. మరి yeah, nice meeting you man. Shubham అందరు చూడండి తప్పకుండా.
Thank you, thank you so much.
అందరూ రెస్పాన్స్ అయితే అమేజింగ్ ఉంది. Thank you so much for that.
ఎలా అనిపిస్తుంది ఇంత తక్కువ టైంలో హిట్ కొట్టారు కదా, అంటే చాలా తక్కువ టైంలో ఇంత పెద్ద హిట్ సంపాదించుకున్నారు, ఎలా అనిపిస్తుంది ఇదంతా?
తక్కువ టైం అంటే ఇది I been నేను షార్ట్ ఫిలిమ్స్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. సో మీకు ఇప్పుడు కనిపిస్తున్నా కాబట్టి- కానీ బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ అయింది. ఎన్నో ఇయర్స్ నుంచి ఆడిషన్ చేసుకుంటా. It's been almost five years. Five years తర్వాత మెయిల్ సినిమా వచ్చి యాక్చువల్లీ నా ఫస్ట్ ఫిలిం ఫోర్ ఇయర్స్ అయింది. దాని తర్వాత ఇప్పుడు ఇప్పుడు శుభంతో నేను మీ ముందుకు వచ్చిన అండ్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయింది. So yeah, it's been an amazing journey and Shubham మంచి రెస్పాన్స్ తోటి I'm so happy. మీరు చూడకుంటే ఆ, ఇప్పుడే థియేటర్స్ బుక్ చేసుకోండి, ఇప్పుడే వెళ్ళి థియేటర్స్లో చూడండి. శుభం అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది అండ్ I'm sure మీ అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. Shubham in theatres, do watch it.